Welcome to MG9 news. Shri Raghavendra మఠంలో హుండీ లెక్కింపు. కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మే నెల 29 రోజులు హుండీ లెక్కింపు పూర్తయింది. దాదాపుగా 2,93,11,306 రూపాయలు నగదుతో పాటు బంగారం 136 గ్రాములు, వెండి 1510 గ్రాములు వచ్చింది. హుండీ లెక్కింపులో పాల్గొన్న భక్తులకు శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థుల వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి అక్షింతలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మఠం మేనేజర్ శ్రీనివాసరావు ఉన్నారు. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.